Hi friends, welcome back to Sheraz Motor Cycle YouTube channel. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఐదు స్కూటీస్ కూడా సేల్కి అయితే ఉన్నాయండి. మొత్తం వచ్చేసి ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదు స్కూటీస్ కూడా సేల్కి అయితే ఉన్నాయండి. అండ్ ఈ ఫస్ట్ ఈ రెండు వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ అండి. ఇది వచ్చేసి టీవీఎస్ జూపిటర్ అండ్ ఇది వచ్చేసి టీవీఎస్ జూపిటర్లో మిలినరీ ఎడిషన్, స్పెషల్ ఎడిషన్ అనమాట. ఈ రెండు కూడా రెండు వేల పదహారు మోడల్ అండి ఇవి రెండు. అండ్ ఆ మూడో వైట్ జూపిటర్ వచ్చేసి రెండు వేల పదిహేడు, టీవీఎస్ జూపిటర్ రెండు వేల పదిహేడు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి Hero Pleasure, Hero Pleasure Plus రెండు వేల ఇరవై మోడల్ అండి. ఇది హీరో ప్లెజర్ ప్లస్ రెండు వేల ఇరవై మ్యాటీ గ్రే. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి Honda Dio, Honda Dio black and red combination, అంటే మ్యాటీ బ్లాక్ రెడ్ కాంబినేషన్లో వచ్చిందండి ఇది. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్ అండి, రెండు వేల ఇరవై మూడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ. ఈ ఐదు స్కూటీస్ కూడా సేల్కి అయితే ఉన్నాయండి. ఎవరైనా కొనాలి అని అనుకుంటే కనుక టైటిల్లో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది, నాకు కాల్ చేయండి గైస్. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching.